నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందునా. నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందునా. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. స్తోత్రం. సమస్త మహిమ ఘనత ప్రభావములు మన దేవునికి కలుగునుగాక. Thank you Lord, thank you Holy Spirit. పరిశుద్ధాత్మ దేవ నీకు వందనాలు. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే, నీ సన్నిధిలో నే పొందుకోరి నీ స్నేహితుడానైతిని.
నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయనే. ఆ నీ సన్నిధిలో నే పొందుకోరి నీ స్నేహితుడానైతిని. ఆహ నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహ నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందునా, నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమా. నీ శ్రమలలో పాలుందుటయే నా దర్శనమాయనే. నా తను అందున శ్రమలు సహించి నీ వారసుడానైతిని. నీ శ్రమలలో పాలుందుటయే నా దర్శనమాయనే. ఆ నా తను అందున శ్రమలు సహించి నీ వారసుడానైతిని. ఆహ నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. ప్రియ దేవుని వార్లరా, మరి కార్యక్రమాలు ప్రతిరోజు వీక్షిస్తూ ఉన్నారు, దైవ దీవెనలు పొందుతూ ఉన్నారు. కానీ వీక్షించే అనేక మంది మరి ముందుకు రావడానికి కూడా సిద్ధపడండి దయచేసి. ఎందుకంటే ఎంతో భారంగా జరుగుతూ ఉంది పరిచర్య, డబ్బులతో కూడినటువంటి పరిచర్య మీ అందరికీ బాగా తెలుసు. టీవీ ఛానళ్ళలో రావాలంటే మరి వేలు లక్షలు మనం ఖర్చు పెట్టాలి. దాదాపుగా మరి పది ఛానళ్ళల్లో మన ప్రసంగాలు ప్రసారం అవుతూ ఉన్నాయి. ఇంకా కొత్త ఛానళ్ళు ఇవ్వాలని దేవుడు ప్రేరేపిస్తూ ఉన్నాడు. కాబట్టి నెలకు కొన్ని లక్షల రూపాయలు మనం టీవీలకు పే చేయాలా. కాబట్టి వీక్షించేవారు ఎవరైతే ప్రాముఖ్యంగా మరి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో మరి వీక్షిస్తూ ఉన్నారో దయచేసి దేవుని వారలారా మీరు ముందుకు రావాలి, దయచేసి ముందుకు రండి. అలాగే ఇతర దేశాలలో, ఇతర ప్రాంతాల నుంచి వీక్షించే వారు కూడా దయచేసి ముందుకు రండి.
గొప్ప మందిరంకు నిర్మించబడతా ఉంది. మీరు చూస్తూ ఉన్నారు. మందిర నిర్మాణానికి మరి ఇంతవరకు ఎవరు ముందుకు రాలేదు. కేవలం ఒక రెండు వేలు, వెయ్యి, మూడు వేలు, ఐదు వేలు ఇట్లా పంపిస్తూ ఉన్నారు. టీవీ పరిచర్యకు పంపిస్తూ ఉన్నారు. జ్ఞాపకం చేసుకోండి. మరి అలాగే సువార్తకు వ్యాన్ కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాం. మరి వ్యాన్ విషయం అయితే ఇంతవరకు ఎవరు కూడా మరి ముందుకు రాలేదు. దేవుడు మిమ్మల్ని దీవించాడు. దీవెనకరంగా ఉండండి, ఆశీర్వాదకరంగా ఉండండి. దయచేసి పరిచర్యకు సపోర్ట్ చేసేవారిగా మీరు ఉండండి, సత్యానికి సపోర్ట్ చేసేవారిగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. కాబట్టి ఉండేది ఉన్నట్టుగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యంతో దేవుడు మనం హెచ్చరిస్తూ ఉన్నాడు, సరిచేస్తూ ఉన్నాడు, పోషిస్తూ ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా బలపరచబడాలి, ఆశీర్వదించబడాలనేదే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు ముందుకు రండి. దయచేసి నేను మిమ్మల్ని ఒకటి అడగాలని ఆశపడుతూ ఉన్నాను. కనీసం కుటుంబానికి ఒక రెండు వేల రూపాయలు మీరు చేయగలిగితే చాలా సంతోషిస్తాం. ఎందుకంటే మందిర నిర్మాణానికి అలాగే టీవీ పరిచర్య కూడా ఉపయోగపడుతుంది. దేవుని చిత్తం అయితే ప్రతి నెల ఒక రెండు వేల రూపాయలు దయచేసి మీరు సహకరించండి. అలాగే మీరు ప్రార్థన కూడా చేయండి. ఎడతెగక నన్ను మీ ప్రార్థనలో పరిచర్య విషయంలో జ్ఞాపకం చేసుకోండి. యవనస్తు నిలబడి మరి ఈ కష్టకాలములలో మరి ఎన్ని వ్యతిరేకతలున్నా, ఎంత పరిస్థితిలో అయినప్పటికీ కూడా భారముగా, బాధ్యతగా, నమ్మకంగా మరి దేవుని యొక్క సువార్త పని అయితేనేమి, మందిర నిర్మాణం పని అయితేనేమి, అన్ని రకాలుగా దేవుడు అప్పగించిన ప్రతి పనిని కూడా నమ్మకంగా జరిగిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు కూడా బాధ్యత తీసుకోండి, మీరు కూడా ముందుకు రండి, సహకరించాలని ప్రభు పేరిట మరీ మరీ మనం చేస్తూ ఉన్నాను. స్క్రీన్ మీద కనపడుతున్న మరి ఈ నెంబర్కి మీరు దేవుని మందిర నిర్మాణానికి మీరు ముందుకు రండి. కుటుంబానికి ఒక రెండు వేలు చొప్పున ఇప్పుడే మీరు పంపించగలిగితే అది ఎంతగానో ఉపయోగపడుతుంది. జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. ప్రియా దేవుని వారలారా, మరి ఈ కార్యక్రమాలు రోజు ఉదయం, సాయంకాలం, మధ్యాహ్నం మరి టీవీ ఛానళ్ళలో ప్రసారం అవుతూ ఉన్నాయి. మీరు వీక్షించినప్పుడు ఇతరులకు కూడా తెలియపరచండి. ఇట్లా పలానా కళ్యాణ్ బాబు కడప జిల్లా నుండి మరి అద్భుతమైన వాక్య సందేశాల ద్వారా మరి ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు. అలాగే కొన్ని వేల మంది కొరకు నిత్యం ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాడు. మీరు కూడా ఫోన్ చేసి మీ బాధలు చెప్పుకోండి, టీవీ ప్రసంగాలు వినండి అని మీరు కూడా ఇతరులకు తెలియపరిచే వారిగా ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. నేటి కాలంలో మరి సత్యము మనకు కొంచెం కొంచెం వినపడతా ఉంది అక్కడక్కడ. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మీరు సత్యాన్ని చేత పట్టుకోండి. మరి అబద్ధ బోధకులు అబద్ధ బోధలను అంగీకరించి మోసపోవద్దు. దయచేసి సత్యం నమ్ముకోండి, సత్యం మిమ్మల్ని స్వతంత్రంగా చేస్తుందని నేను ప్రతిసారి మీకు చెప్పుకొస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి మీకేమైనా ఇంకా ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారాలు ఉన్నట్లయితే, మీ కుటుంబంలో సమస్యలు కానీ, మీ కుటుంబంలో బాధలు కానీ, మీ కుటుంబంలో ఏ ఉన్నా, అవి అవమానాలైనా, నిందలైనా, కష్టాలైనా, అప్పులైనా, గర్భఫల సమస్యలైనా, లేదంటే కుటుంబ సమస్యలైనా, భార్యాభర్త సమస్యలైనా, ఉద్యోగాలు ఏదైనా సరే, ఏ సమస్యతో ఉన్నా, ఏ ప్రార్థన అవసరతలో మీరు ఉన్నా ఖచ్చితంగా మీరు మాకు తెలియపరచండి. ఇక్కడ కనపరుస్తున్న మా నెంబర్, నేనే మాట్లాడతాను మీతో. ఓకే, నేను ఏదైనా సభల్లో ఉంటే పాస్టమ్మ గారు మీతో మాట్లాడతారు. అది జ్ఞాపకం చేసుకోండి. వెంటనే ఫోన్ చేయండి. నేను మీ గురించి భారముగా ప్రార్థన చేస్తాను. సమస్య మీదైతే ఆ సమస్య నేను కూడా పంచుకొని మీకోసం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు దాదాపుగా ముప్పై వేల పైచీలకు ప్రార్థన వసతులు వచ్చాయి. అందరి కొరకు ఉపవాసాలుండి మరి ప్రార్థనలు చేస్తూనే ఉన్నాం. ప్రియమైన దేవుని వారులారా, మీ జీవితంలో కూడా ఏమైనా సమస్యలు ఉంటే మాకు తెలియపరచండి. తప్పకుండా మరి మేము ప్రార్థనలు చేస్తాం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు మరి రాణి గారు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని వారి కుటుంబం తరపున మరి స్పాన్సర్ చేశారు. దేవుడు మరి రాణి గారి కుటుంబమును దీవించును గాక, ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని దయచేసి అందరం కలిసి చదువుదాం. వారి మీద నీ ఉగ్రతను కుమ్మరించుము, నీ కోపాగ్ని వారిని పట్టుకొనుగాక. వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగే సమయంలో నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే ఏ కార్యాలు జరగవు ప్రభువా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం చదివినట్లుగా వారి మీద నీ ఉగ్రతను కుమ్మరించుము, నీ కోపాగ్ని వారిని పట్టుకొనుగాక. ఉగ్రతను కుమ్మరించే దేవుడు. ఎవరిపై ఉగ్రత? ఈరోజు మన అంశం ఎవరిపై ఉగ్రత. చూడండి, ఒక మాట చూపిస్తాను ఇంకా మీకు. యోవేలు మొదటి అధ్యాయం, Joel chapter one verse fifteen. ఆహా, యెహోవా దినము వచ్చేనే, అది ఎంతో భయంకరమైన దినము, అది ప్రళయము వలనే సర్వశక్తుని యొద్ద నుండి వచ్చును. చాలండి. మనం గమనిస్తే భయంకరమైన దినం, ఉగ్రత దినము ఎలాగుంటుందంట? భయంకరమైన దినము, ప్రళయము వలె సర్వశక్తుని యొద్ద నుండి వచ్చును. మీరు బాగా ఆలోచన చేయాలా. అదే అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, యేసయ్య ఉగ్రత రోజు. ప్రతి వానికి జీతం ఇచ్చుటకు, ఆయన సిద్ధపరిచిన జీతం ఇవ్వడానికి ఆయన రెడీగా ఉన్నాడు, రాబోతా ఉన్నాడు. జాగ్రత్త. ఎవరిపైన ఈరోజు ఉగ్రత ఉండబోతా ఉన్నదని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనం చదివితే జెఫన్యా మొదటి అధ్యాయం పదహారు పదిహేడు వచనం మనం చదివితే, ఆ దినమున ప్రాకారము గల పట్టణముల దగ్గరనున్న ఎత్తైన గోపురముల దగ్గరనున్న యుద్ధ ఘోషణయు బకానాదమును వినబడెను. జనులు యెహోవా దృష్టికి పాపము చేసిరి గనుక నేను వారి మీదికి ఉపద్రవము రప్పింపబోచున్నాను. వారు గ్రుడ్డివారు వలె నడిచెదరు, వారి రక్తము దుమ్ము వలె కారును, వారి మాంసము పెంట వలె పారవేయబడును. హల్లెలూయా. ఎవరిపైన దేవుని ఉగ్రత అంట? యెహోవా దృష్టికి, దేవుని దృష్టికి ఎవరైతే పాపము చేసిన వారు, ఏ మనుషుడైతే పాపము చేశాడో వారి మీద ఆ భయంకరమైన దినం, ప్రళయములాగా ఆ ఉగ్రత ఆ పాపుల మీదికి రాబోతా ఉంది. ఎవరైతే ఈ లోకంలో అంధత్వం కలిగి గుడ్డివారులాగా నడుస్తూ ఉన్నారో, యేసు ప్రభు నమ్మకుండా అవిశ్వాసులు, అల్ప విశ్వాసులు, వేషధారులు కదండి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో రకాలైన భక్తి చేస్తూ ఉన్నారు చాలామంది. ఒకవైపు దేవుడు కావాలంటారు, మరొక వైపు లోకము కూడా కావాలనే భక్తి ఉంది. ఉగ్రతకు పాలవుతారు, జాగ్రత్త. ఈరోజు దేవుడు మాట్లాడతాం, ఎవరిపై ఉగ్రత? ఒకవేళ నీపైనే దేవుడు ఉగ్రత చూపిస్తే, నీ కుటుంబం పైనే దేవుడు ఉగ్రత చూపిస్తే, నీ భార్య పిల్లల మీద నీ ద్వారా ఉగ్రత చూపిస్తే మంచిదంటారా? దేవుడు మిమ్మల్ని బల నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అనాలా? మీరు కొంచెంలో నమ్మకంగా ఉన్నారు పరలోక రాజ్యం మీద అనాలా? అట్లాంటి మాటలు ప్రభువారి ద్వారా మీరు వినాలంటే ఉగ్రత నుండి మీరు తప్పించబడాల. ఉగ్రత నుండి తప్పించబడాలంటే మీరు దేవుని దృష్టిలో పాపము చేయని వారిగా ఉండాలా. హల్లెలూయా. నేను చెప్పే మాటలు మీ అందరికీ బాగా అర్థమవుతున్నాయని నేను అనుకుంటా ఉన్నాను. అయ్యా వింటున్నావా? ఈరోజున త్రాగుబోతులు, వ్యసనపరులు, తిరుగుబోతులు, లేదంటే ఆచారాలు పద్ధతులు ఎన్నో యేసు ప్రభు నమ్మి బాప్తిసం పొందినటువంటి వారు చేస్తున్నారు ఇప్పటికీ. అమ్మా అయ్యా దేవుడు అని మాట్లాడతాం ఈరోజు మీతో. ఉగ్రత రాబోతా ఉంది, జాగ్రత్త. ప్రళయములాగా వస్తుంది, జాగ్రత్త. ఈరోజున దేవుడు అంటా ఉన్నాడు నీతిమంతుల కొరకు, పర్వతములు తొలగిన మెట్టెలు దద్దరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు. హల్లెలూయా. పాపులకి మాట చెప్పడు ఆయన, పాపులకు ఉగ్రత. కానీ నీతిమంతులకు ఎవరైతే యథార్థంగా, ఎవరైతే దేవునికి లోబడి, ఎవరైతే దేవునికి నమ్మకంగా బ్రతుకుతారో వారిని దేవుడు అంటాడు, పర్వతములు తొలగిన మెట్టలు దద్దరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన దేవుడు.
ఈరోజు నువ్వు ఆయనకు వ్యతిరేకంగా ఉండి ఏది సాధించలేవు. ఈ మాట వాస్తవం. ఈరోజు ఈ లోకంలో ఎందరైతే యేసుక్రీస్తు ప్రభు వారికి వ్యతిరేకంగా ఉన్నారో వారు యేసు ప్రభు వ్యతిరేకంగా ఉండి ఏది సాధించలేరు, అది అసాధ్యం. ఎందుకంటే చిట్ట చివర విజయం ఆయనదే. ఓ మరణమా నీ ముల్లెక్కడా కదండి. హల్లెలూయా. మరణాన్ని జయించిన వాడు. ఈ లోకంలో ఎవరైనా మరణాన్ని జయించిన వారు ఉన్నారా? సరే, మరణాన్ని జయించారన్నా నాకు తెలిసిన చాలామంది చచ్చి బతికారన్నా, మళ్ళీ సావుకుండా ఎవరైనా ఉన్నారా? చెప్పాలి మీరే కదా. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కరే పుట్టాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. ఓన్లీ త్రీ డేస్ కదండి. ఒకవేళ మీరు అన్నట్టు తిరిగి లేస్తే చచ్చిపోతే మళ్ళీ నాలుగో రోజు కదా, మొత్తం నాలుగు రోజులు అవుతుంది. కానీ యేసు ప్రభు ఒక్కడే ప్రపంచ చరిత్రలో మూడు రోజులు పుట్టాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఉగ్రత నుండి తప్పించుకోండి. మీకోసం ఆయన సౌందర్యమైన అద్భుతమైన నగరాన్ని, పరలోక రాజ్యము నీ కొరకు ఏర్పాటు చేస్తున్నాడు. నువ్వు ఆయన నీతి అయిన రాజ్యాన్ని వెతికి లోకంలో ఉగ్రత నుండి తప్పించబడు, మారు మనసు పొందు. మార్కు సువార్త మొదటి అధ్యాయం పదైదవ వచనం మనం చదివితే, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్తను ప్రకటించుచు గలిలయకు వచ్చెను. అక్కడ మీరు ఒక మాట చూస్తే, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపిస్తూ ఉన్నది. ఉగ్రత నుండి మీరు తప్పించబడాలంటే, భయంకరమైన రోజు నుండి మీరు తప్పించబడాలంటే, అయ్యా అమ్మా వినండి, మారు మనసు పొంది ఈ సువార్తను నమ్మండి. కళ్యాణ్ బాబు చెప్పే సువార్తను నమ్మండి, యేసయ్యను నమ్మండి, యేసయ్య మీద విశ్వాసం ఉంచండి. ఆయన ఉగ్రత నుండి మిమ్మల్ని తప్పిస్తాడు. మారు మనసు లేకుండా క్రీస్తు రాజ్యంలోనికి మనం వెళ్ళలేం. ఈరోజు ఈ లోకంలో నువ్వు జీవించే జీవితం అది దేవునికి అయిష్టమైనదైతే నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. దేవునికి నువ్వు ఇష్టకరంగా ఉంటే పరలోక రాజ్యానికి నువ్వు వెళ్ళగలుగుతావు. ప్రియమైన దేవుని వారులారా, ఈ లోకంలో దుష్టులు సాంగత్యం, దుష్టుల అలవాట్లు, నువ్వు కూడా దుష్టత్వం కలిగి ఉన్నావేమో. చూడు, ఒక మాట చూపిస్తా. ఇర్మియా గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై మూడవ వచనం అందరం కలిసి చదువుదాం. ఇదిగో యెహోవా మహాగత్రయను పెనుగాలి బయలుదేరుచున్నది, అది గిరగిరా తిరుగు సుడిగాలి, అది దుష్టుల మీద పెల్లున దిగును. ఎవరి మీదంట? పెనుగాలి గిరగిర తిరిగితే ఎవరి దగ్గరకు వస్తుందంట? దుష్టుల మీద. ఉగ్రత దుష్టుల మీదకి వస్తుంది.
ఈ లోకంలో దుష్టత్వం కలిగి ఉన్నాం, పాపములు కలిగి ఉన్నాం, దుష్టుల ఆలోచన కలిగి ఉన్నాం. అందుకే కీర్తనకారులు మొట్టమొదటి అధ్యాయంలో చెప్పేశాడు కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరాను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయనిదంతయు సఫలమగును. దుష్టులు అలాగునుండక గాలి చెదురుగట్టు పొట్టువలే నుందురు. ఎలా ఉంటారంట దుష్టులు? గాలి చెదురుగట్టు పొట్టువలే ఉంటారంట. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులు నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ఈరోజు నువ్వు దుష్టత్వం కలిగి ఉంటే నాశనం అయిపోతారు, జాగ్రత్త. దురాలోచనలు కలిగి ఉంటే నాశనం అవుతారు, జాగ్రత్త. వాక్యం చెప్తా ఉంది. ప్రియమైన దేవుని వారలారా, దేవుని ఉగ్రత నుండి మీరు తప్పించబడాలి. దేవుని యొక్క ప్రేమతో మీరు ఆదరించబడాలి. దేవుని యొక్క కృపతో మీరు దీవించబడాలి. దేవుని యొక్క మరి కనుసైగలో మీరు ఉండి ఆశీర్వదించబడాలి అనే ఆశ మీకుంటే ఉగ్రత దినము నుండి మీరు తప్పించబడండి. ఈ లోకంలో మీరు దేవుని బిడ్డలుగా ఉండండి. దేవుడు చెప్పింది చెప్పినట్టుగా చేయండి. వాక్యానుసారము వాక్యానుసారంగా ఈ లోకంలో మీరు బ్రతకండి. అప్పుడు మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈరోజు ఆ ఉగ్రత మీ మీద నుండి కొట్టివేయబడాలంటే ఈ క్షణమున ఇప్పుడే మీరు మారు మనసు పొంది, యేసుక్రీస్తు ప్రభువా, నేను నిన్ను నా సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నాను నాయనా, నీవు తప్ప నాకెవరూ లేరు ప్రభువా, నీవు నాకుంటే చాలు నాయనా, నన్ను ఉగ్రత నుండి తప్పించు నాయనా ప్రభా, ఆ భయంకరమైన ప్రళయం లాంటి వచ్చే దినము నుండి నన్ను తప్పించు నాయనా, నాకు క్షేమకరమైన లాభకరమైన మేలుకరమైనది ఏదో నాకు బోధించు తండ్రి, నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రభా, నేను కూడా దుష్టున్నే, పాపాత్మున్నే, కానీ ఈ క్షణం నుంచి మారు మనసు పొందుతున్నాను నాయనా, నాకు సహాయం చే తండ్రి అని మీరు ప్రభువుని అడగండి. మీ జీవితంలో ఖచ్చితంగా దేవుడు మీకు శాంతి సమాధానం అనుగ్రహిస్తాడు, మీకు క్షేమము దేవుడు కలుగు చేస్తాడు. ప్రియమైన దేవుని వారులారా, వీక్షించడం మాత్రమే కాక వీక్షించి విన్న ప్రతి మాటను కూడా మీరు గమనించండి, వినండి. కళ్యాణ్ బాబు ద్వారా ఈరోజు దేవుడు మీతో మాట్లాడాడు, ఇక్కడ జ్ఞాపకం చేసుకోండి. విన్న ప్రతి మాటను మరి మీ హృదయమైన పలక మీద రాసుకొని మీరు కళ్యాణ్ బాబు చెప్పిన మాటలు గమనించండి. దేవుడు మీకు తోడుగా ఉంటాడు. ఈ లోకంలో మరి మీరు పాపము కలిగి దుష్టత్వం కలిగి మారు మనసు పొందకుండా మీరు బతికితే ఉగ్రత నుండి మీరు తప్పించుకోలేరు. జాగ్రత్త. దేవుని కృప మీకు తోడుగా ఉండాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ఉగ్రత నుండి మీరు తప్పించబడాలని నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుని రాజ్యంలో, ఆ సియోనులో మిమ్మల్ని నేను చూడాలని ఆశపడుతూ ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి, మంచిగా ఉండాలా, సంతోషంగా ఉండాలా, సమాధానంగా ఉండాలన్నదే నా యొక్క ప్రార్థన, నా యొక్క ఆశ.
మీ బిడ్డగా, మీ దైవజనునిగా ప్రతినిత్యం మీ కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాను. మీరు బలపరచబడాలని, ఆత్మీయంగా ఎదగాలని, మీ కుటుంబాలు వర్ధిల్లింపబడాలని, మీ భర్త మారాలని, నీ నీ పిల్లలు నీ మాట వినాలని, నీ పిల్లలు మరి మంచి ఉన్నత స్థానంలో ఉండాలి, మంచి ఉద్యోగాలు సంపాదించాలి, అన్ని విషయాలలో మీరు దేవుని గణపరచాలా. మీ కుటుంబానికి దేవుడు యేసుప్రభు అయి ఉండాలి, దేవుడే అయి ఉండాలి మీ కుటుంబానికి. ఆయన తప్ప వేరొక దేవుడు లేడని మీరు మీ నోటితో ఒప్పుకోవాలా అనేది నా ప్రార్థన. కాబట్టి లోకాన్ని అసహించుకుని, లోకంలో ఏది లేదు, అంతా వ్యర్థం, అంతా మోసం. జ్ఞాపకం చేసుకుని యేసు ప్రభు ఒక్కడి నీతి నిజాయితీ కలిగిన వాడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు. మీరు ఆయన నమ్మిన ఎడల ఆయన మిమ్మల్ని ఖచ్చితంగా మరి ఆయన రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభు నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగే సమయాన్ని నిలబడి నీ మాటలు ప్రకటించి గొప్ప ధన్యత నాకు ఇచ్చినావు నాయన. తండ్రి, విన్న ప్రతి మాటను కూడా ఆశీర్వాదకరంగా చేయండి. ఎందరైతే నీ మాటలు విన్నారో ప్రభు వారిపైన ప్రభు నీ ఉగ్రత రాకుండా సహాయం చేయండి తండ్రి. ప్రభు వారిని వారిని తప్పించండి తండ్రి. వారు కూడా ప్రభు మరి ఒకవేళ పాపంలో ఉన్నారేమో పాపం నుండి వారికి పరిహారం చేయండి, విమోచించండి తండ్రి, రక్షించండి తండ్రి, కాపాడండి తండ్రి. మారు మనసు అడుగుతున్నారేమో మారు మనసు అనుగ్రహించండి తండ్రి. దుష్టత్వం కలిగి ఉన్నారేమో ఆ యొక్క స్వభావం నుండి విడుదల కలిగించండి తండ్రి. వారికి నువ్వు తోడుగా ఉండండి, సహాయం చేయండి. భయంకరమైన దినం మరి దాని నుండి వారిని తప్పించమని వేడుకుంటూ వారికి క్షేమము, ఆదరణ, నెమ్మది, మనశ్శాంతి కలిగినటువంటి చోటు అనుగ్రహించమని వేడుకుంటూ నీ రాజ్యంలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. Amen, amen, amen. Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని దేవుడు దీవించును గాక, ఆశీర్వదించును గాక. దయచేసి గమనించండి, ఈ కార్యక్రమం ఎందరైతే మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, లేదంటే రిటైర్డ్ అయిన వారు కానీ, లేదంటే ఏదైనా ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్రతి నెల మీ వంతు మీ భాగం ఆటో డెబిట్ పెట్టేసేయండి. అకౌంట్ డీటెయిల్స్ మీకు ఇస్తాం, ఫోన్ చేస్తే మీకు దేవుడు ఎంత ప్రేరేపిస్తే అంత కానుక ప్రతి నెల నమ్మకంగా ఐదో తేదో పదో తేదో ఒక డేట్ పెట్టేసి ఆటో డెబిట్లో పెట్టేసేయండి. ఎందుకంటే ఈ పరిచర్యకు మీరు ఎంతగానో సహకరించే వారిగా మీరు ఉంటే ఇంకా రోజు రోజుకి ఇంకా మిగిలిన టీవీ ఛానల్స్లో కూడా సువార్త చెప్పాలని ఆశపడుతున్నాను. ఇంకా వివిధంగా యూట్యూబ్ ద్వారా ఎన్నో రకాలుగా అనేక మందికి సువార్తను ప్రకటించాలి, దేవుని రాజ్యాన్ని కట్టాలని ప్రయాసపడుతున్నాను. మీరు కూడా పరిచారము చేయడానికి, పరిచర్య చేయడానికి సిద్ధంగా మీరు ఉన్నట్లయితే మరి మీరు తప్పక మాకు తెలియపరచండి. ఎంతో భారంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మా దగ్గర అయితే ఏమీ లేదు. మరి ఏ రోజుకి ఆ రోజు ఖచ్చితంగా దేవుడు సమకూరుస్తున్నాడు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఒక కుటుంబం స్పాన్సర్ చేసింది, మరి కుటుంబాన్ని దీవించింది గాక. మరి రేపటి దినం మళ్ళీ మీకు యథావిధిగా కార్యక్రమం రావాలంటే మరి మీలో ఎవరైనా కేవలం చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండి నేర్చుకోండి.
ఎవరో ఇస్తారులే, ఏదో ఎవరో చేస్తారులే, మా దగ్గర లేదు కదా అనుకోవద్దు. నీ వంతు నీ భాగం ఖచ్చితంగా నువ్వు ముందుకు వచ్చి చేయగలిగితే దేవుని నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు, సర్వ సమృద్ధిగా నడిపిస్తాడు. లేదు అనుకుంటే ఎప్పటికీ మన దగ్గర ఉండదు. నా దగ్గర ఉన్నదంతా నీదే ప్రభువా అని ప్రభు కోసం క్రయమును చెల్లించగలిగితే. సో అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్త చేయండి. మీరు చేయలేని పని ఒక యవనస్తునిగా నేను చేస్తాను, మీ బిడ్డగా, మీ దైవజనునిగా. మరి కార్యక్రమాలు ప్రసారం చేయబడుతూ ఉంటుండగా మరి మీకు తోచినంత, మీరు దేవుడు మీకు ప్రేరేపించినంత మీరు ముందుకొచ్చి కార్యక్రమాలు మీ వంతు మీరు సహకరించాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తాం. అదే రీతిగా మరి మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. మరి మీ అందరికి చూపిస్తూ ఉన్నాం, మీరందరూ చూస్తూ ఉన్నారు. చూడ్డం మాత్రమే కాక ముందుకు రండి. మందిరానికి ఒక ట్రాక్టర్ ఇసుకకో, కంకరకో, సిమెంట్కో, లేబర్స్కో, ఐరన్ రాడ్స్కో ఏదో ఒకటి మీరు ఎక్కడున్నా సరే, ఒకవేళ మీకు ఏదైనా ప్రేరేపించబడితే నాకు తెలియపరుస్తే మరి నేను మీకు డైరెక్ట్గా వాళ్ళ నెంబర్స్ ఇవ్వడమో లేదంటే ఏదో ఒక రకంగా మీకు ఏర్పాటు చేస్తాను. ఒకవేళ మీరు ప్రేరేపించబడితే ముందుకు వచ్చి మరి మందిర నిర్మాణాన్ని కూడా మరి సహకరించండి. మూడు నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది. మరి దేవుని చిత్తం ఈ డిసెంబర్ క్రిస్మస్ కల్లా మరి ఆ మందిరంలో మనం ప్రతిష్ఠ చేసుకోవాలా. అటు కృప దేవుడు మనకు దయచేయాలంటే మరి మనందరం చేయి చేయగలుగుదాం. ఈ కార్యక్రమాలు ఘన విజయం చేస్తున్న దేవునికి మహిమ. మరి కార్యక్రమాల ద్వారా మీరు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. మీ స్పందనలు, మీ ప్రార్థనా సూత్రాలు మాకు తెలియపరచండి. మీ గురించి నేను పాస్టమ్ గారు ప్రార్థన చేస్తూనే ఉన్నాం ప్రతి ఉపవాస ప్రార్థనలో. ఈ శుక్రవారం ప్రత్యేకంగా మరి మీకోసం ప్రార్థనలు చేస్తున్నాం ఉపవాసం ఉండి. మరి మీకు ఏదైనా ప్రార్థనా సూత్రాలు భారములు ఉంటే మొహమాట పడకుండా, సిగ్గుపడకుండా ఇక్కడ కనిపిస్తున్న మా నెంబర్కి ఫోన్ చేయండి. మాకు ఫోన్ చేస్తే మీ పేరు, మీ ఊరు, మీ డీటెయిల్స్ రాసుకుంటాం. మీకోసం ప్రార్థన చేస్తాం ప్రభు సన్నిధిలో. మీ మీ భారాలు మాకు పంచుకోండి. మీకోసం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, సంఘం సిద్ధంగా ఉంది, సహవాసం సిద్ధంగా ఉంది. కాబట్టి మంచిది. రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Amen, amen. Praise the Lord. May God bless you all. దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి.
స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.